రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, జాలి దయ కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గొప్ప శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును ఘనతను బలమును కలిగిన దేవుడవు, 7 ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, పరిశుద్ధుడవైన దేవుడవు తండ్రి. ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, దేశములో మహారక్షణ కలగజేయు దేవుడవు, సాతానును సమాధిని లోకాన్ని మరణాన్ని జయించిన గొప్ప విజయశాలివి అయ్యా. ఆకాశమందు ఆసీనుడవయ్యున్న దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, నిత్యముండు దేవుడవు తండ్రి, యుగయుగాలు నిలిచియుండు వాడవు దేవా. మీ గొప్పతనాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీ కృపా మహిమకు కీర్తి కలుగునట్లు మీ చిత్త ప్రకారం మీ దయా సంకల్పం చొప్పున జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో మమ్మును ఏర్పరచుకున్నారు తండ్రి. పాపులందరికంటే ప్రధాన పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా అపరాధముల చేత చచ్చిన వారమయ్యున్న మమ్ములను మీరు బ్రతికించినారు తండ్రి. దేవా, మా పాపం నుండి మమ్మును రక్షించాలని మీ పరిశుద్ధ రక్తాన్ని దారదారలుగా కార్చారు. ఆ రక్తంలో మా ప్రతి పాపమును కడిగి పవిత్రపరిచారు దేవా. ఉచితముగా మీరు మాకిచ్చిన గొప్ప రక్షణను బట్టి, మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ కనుపాప వల్లే మమ్మను కాపాడినారు తండ్రి. ప్రతి ఒక్క కష్టం నుండి, ఆపద నుండి, ప్రమాదం నుండి, ఆటంకాల నుండి, బాధలు శ్రమల నుండి మమ్మను రక్షించినారు దేవా. ఈ సమయం వరకు మమ్మను క్షేమంగా ఉంచారు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మా కష్టాలను మీతో చెప్పుకోవడానికి, మా బాధలను శ్రమల నుండి విడుదల పొందడానికి, మా సమస్త పరిస్థితులన్నిటినీ మీ పాదాల వద్ద సమర్పించడానికి, మీ నుండి గొప్ప విజయాన్ని పొందడానికి మాకిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరి కష్టం మీకు తెలుసు దేవా. వారు అనుభవిస్తున్న శ్రమలు బాధలు మీకు తెలుసు తండ్రి. నిత్యం బిడ్డలు ఎదుర్కొంటున్న శోధనలు, నష్టాలు, వారి నిందలు, అవమానాలు సమస్తము ఎరిగిన దేవుడవయ్యా. దయచేసి నీ బిడ్డలందరినీ కనికరించండి. మీ కృపలో వారిని భద్రపరచండి. గొప్ప విడుదలను, సమాధానాన్ని, సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈనాడు దేవా ఎంతో మంది పాపంలో పడి చెడిపోతున్నారు దేవా, దోషములు చేస్తూ పతనమవుతున్నారు తండ్రి. చెడు కార్యాల యందే ఆసక్తి కలిగి జీవిస్తున్నారు. త్రాగుడు, సినిమాలు, వ్యభిచారం, జూదం, మత్తు పదార్థాలు, చెడు స్నేహాలు, ఇలా ప్రతి దానికి బానిసలుగా బంధకాల మధ్య జీవిస్తున్నారు. కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగించే వారిగా ఉంటున్నారు. అయ్యా వారిని నానా రకాల బాధలకు గురి చేస్తున్నారు. ఎంతో మంది ప్రియులు భర్త రక్షించబడాలని, భార్యలో మార్పు రావాలని, కుమారుడు కుమార్తె రక్షణ పొందాలని, తల్లిదండ్రులు మారాలని, తోడబుట్టిన వారిలో మార్పు రావాలని, దేవా ఇలా బంధువులు మారాలని, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు రక్షణలోకి నడిపించబడాలని, నరకాన్ని తప్పించుకోవాలని ఎంతో మంది వారి సొంత వారి విషయమై ప్రార్థిస్తుండగా, మీకే మొరపెడుతుండగా ప్రతి ఒక్కరి మొరను మీరు వినండి దేవా. పాపంలో ఉన్న వారందరినీ మీరు రక్షించండి దేవా. వారి హృదయంలో రక్షణ కార్యాన్ని జరిగించండి, పాపాన్ని తొలగించండి, మీ సన్నిధిలో చేర్చండి దేవా. మిమ్మల్ని సేవించే గుంపులో ప్రతి బిడ్డను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపే దేవుడవైన మీ వైపు చూస్తున్నాం దేవా. సహాయం చేసే దేవుడవైన మీ మీద ఆశ పెట్టుకొని ఉంటున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో, వ్యాధులు, రోగాలతో, జబ్బులతో, నొప్పులతో, గాయాలతో కృంగిపోతున్నారో, పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరి మీద మీ చేతులుంచండి దేవా. అయ్యా బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనులలో మీరే తోడుగా ఉండి సహాయం చేయండి తండ్రి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. బిడ్డలు క్రమక్రమంగా ఆశీర్వదించబడుటకు సహాయం చేయండి. అప్పుల భారాల నుండి ప్రతి ఒక్కరిని విడిపించండి దేవా. అప్పు తీసుకునే స్థితిలో బిడ్డలు ఉండకుండా మీరే వారిని హెచ్చించండి దేవా. అయ్యా ఈనాడు మీ రాకడ బహు సమీపంగా ఉంటుండగా మేమంతా సిద్ధపడి మీతో పాటు ఎత్తబడే గుంపులో యుగ యుగాలు ఆ పరలోకంలో మీతో సహవాసం చేసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మీ రాజ్య వారసులుగా మేముండుటకు సహాయం చెయ్యండి దేవా. లోకానుసారమైన జీవితాన్ని తీసివేయండి దేవా. అయ్యా ప్రయాసపడకుండా, అనేక వాటి మీద ఆశలు పెట్టుకోకుండా మీ యొక్క సహవాసంలో కొనసాగుతూ మీ రాజ్యం కొరకు సిద్ధపడి ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా ఎప్పుడైతే మీ నీతిని, మీ రాజ్యాన్ని మేము వెతుకుతామో అప్పుడు మాకన్నీ అనుగ్రహిస్తానన్నారు తండ్రి. దేవా మా అక్కరలు, మా కొరతలు మీకు తెలుసు దేవా. మా కష్టాలు, మా బాధలు సమస్తం మీరు ఎరిగిన దేవుడో తండ్రి.
దయచేసి ఈ రాత్రికాల సమయంలో మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా ప్రతి అక్కరను, కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. కష్టాల నుండి, బాధల నుండి, శ్రమల నుండి మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారు చేసిన పాపాలే శాపాలుగా మారుతున్నాయని, వారి పాపం వారిని నిత్యము భయపెడుతుందని, నెమ్మది సంతోషం లేకుండా చేస్తుందని, ఆ తలంపులు మమ్మను విడిచిపోవడం లేదని ఈ సమయాన ప్రియులు దుఃఖిస్తుండగా, గొప్ప విడుదల కొరకు కనిపెట్టుకుని ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుంచి విడిపించండి, చెడు నుంచి దూరపరచండి, వారి దుఃఖాన్ని తొలగించండి దేవా. చెప్పశక్యమైన మహిమాయుక్తమైన సంతోషమును బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆకాశములు మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవుడవైన మీరు, అద్భుత కరుడవైన మీరు, మహోన్నతుడవైన మీరు మాతో ఉన్నందుకు, మాకు తోడయ్యున్నందుకు, మమ్మను ప్రేమిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రతి పనిలో మాతో ఉండే దేవుడుగా, మా ప్రయత్నాలలో, ప్రయాసాలలో, మా ప్రయాణాలలో మా వెంటే ఉంటూ మాకు గొప్ప విజయాన్నిచ్చే దేవుడుగా, క్షేమాన్నిచ్చే తండ్రివిగా, మా జీవిత యాత్రలో మమ్మను చక్కగా నడిపించే రక్షకుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఇక మేము ఒంటరి వారము, అనాథలము, ఏ దిక్కు లేని వారము కాదు తండ్రి. మీరు మాకు తోడై ఉండగా మాకే భయము లేదు ప్రవ్వా, ఏ కొదువ లేదయ్యా, ఏ కష్టం లేదు తండ్రి. అయ్యా, నిత్యము మమ్మను కాపాడే దేవుడుగా మీరు మాకున్నారని ఎరిగి మా జీవిత యాత్రలో, మా ఆత్మీయ జీవితంలో సంతోషంగా, ధైర్యంతో ముందుకు సాగే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల కోరికలను మీరు తీర్చండి, వారి బాధను మీరు దూరపరచండి. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన సొంత గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నిర్మాణం అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. పని వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. నమ్మకస్తులుగా వారు ప్రతి దినము పని చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు మమ్మను దూషించేవారు, మమ్మను శపించేవారు, మమ్మను అవమానపరిచేవారు, మమ్మను రకరకాలుగా నిందించేవారు, భయాందోళనకు గురి చేసేవారు, మా ఎదుగుదలను అభివృద్ధిని ఆపేవారు, మేము పడిపోవాలని, పతనమవ్వాలని, అపజయాల పాలవ్వాలని, మమ్మను కృంగదీయాలని ఎదురు చూసేవారు, ఆశపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. వారి శాపాలను మాకు దీవెనలుగా మార్చండి దేవా. నష్టాన్ని ఆశీర్వాదంగా చెయ్యండి ప్రవ్వా. అపజయాలను విజయాలుగా మార్చమని వేడుకుంటున్నాం తండ్రి. దయచేసి నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నిందల నుండి, అవమానాల నుండి మమ్మను లేవనెత్తండి దేవా. అయ్యా, మీరే మాకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి నష్టం నుండి, కష్టం నుండి మమ్మను కాపాడండి దేవా. ఈ సమయాన ప్రభా, ప్రియులు ఎదుర్కొంటున్న గడ్డు సమస్యలన్నిటి నుండి మీరే వారిని సంపూర్ణంగా విడిపించండి. శ్రమల నుండి లేవనెత్తండి, కలహాలను దూరపరచండి, ఇబ్బందులనన్నిటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాకు కాపరిగా మీరుండండి దేవా. మా జీవితంలో, మా కుటుంబాలలో లేమిడిని తీసివేయండి దేవా. గాఢాంధకార లోయలో నుండి మమ్మను కాపాడండి. కృపాక్షేమములను మా వెంటే ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు, ఇతర స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డలకు కావలసిన భద్రతా క్షేమాన్ని అనుగ్రహించండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేస్తుండగా మీరే వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుమారులు, కుమార్తెలు తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే బిడ్డలుగా సిద్ధపరచండి. తల్లిదండ్రులను సన్మానించే హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకోండి. వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక, సంబంధాలు కుదరక బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా ప్రతి యవ్వన సహోదరుడు సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల మీరే మేలు చెయ్యండి దేవా. ఈ సమయాన దేవా, యవ్వన సహోదరి సహోదరులందరినీ కూడా మీరే కనికరించండి దేవా. వారి కోరికలను మీరు తీర్చండి. బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. అయ్యా, ప్రియులు కూడా వారి భవిష్యత్తు విషయమై, వివాహాల విషయమై, ఉద్యోగాల విషయమై తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషుల మీద ఆధారపడకుండా మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నమ్మకంతో ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో మొరపెట్టినప్పుడు, నిరీక్షణ కలిగి ఎదురు చూసినప్పుడు తప్పకుండా మాకు సహాయం చేసే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అని పలికిన దేవుడవు తండ్రి. అయ్యా, ఈ సమయాన మిమ్మల్ని అడుగుచున్నాము దేవా, మీకే మొరపెడుతున్నాము తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి దేవా. మేమడిగింది మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరిచ్చేది మాకు సంపూర్ణ ఆనందాన్ని ఇస్తుంది తండ్రి. మీరు శ్రేష్టమైన ఈవులనిచ్చే గొప్ప దేవుడవు తండ్రి. అయ్యా, మిమ్మను అడిగి మీ యొద్ద నుండి సమస్తమును పొందుకునే విశ్వాసాన్ని మాలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఎంతో కాలంగా మీకు మొరపెడుతున్నారు దేవా. వారి కష్టాల విషయమై, బాధల విషయమై, అక్కరల విషయమై మీకు ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల ప్రార్థనలకు జవాబును దయచేయండి ప్రవ్వా. వారి దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. అయ్యా, బిడ్డలు పడే కష్టాలు, బాధలు, శ్రమలు, నిందలు, అవమానాలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి. దయచేసి వాటన్నిటి నుండి బిడ్డలకు మీరే గొప్ప విడుదలను అనుగ్రహించండి. ఈ సమయాన మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా, మీకే మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి. వారి కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. అయ్యా, మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, బంధువులను, స్నేహితులను, సంఘస్థులను కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించండి తండ్రి. ఈనాడు దేవా, మా కష్టాల విషయమై, బాధలు, సమస్యల విషయమై మీ మీద సనగకుండా, గునగకుండా, మిమ్మల్ని ప్రశ్నించకుండా, మీకు విరోధంగా జీవించకుండా ఉండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. మేము ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీకు ప్రార్థించడంలో, మీ వాక్యాన్ని ధ్యానించడంలో, మీ సన్నిధికి వెళ్లడంలో మేము నమ్మకస్తులంగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా జీవితాలలో మా ప్రార్థనకు తగినట్లుగా మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించండి. మీ మేలులతో మా హృదయాలను తృప్తిపరచండి. మా కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కష్టం ఎదురైనా, శ్రమ వచ్చినా, బాధ కలిగినా మేము కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా వెంటనే ప్రతి పరిస్థితి విషయమై మిమ్మునే ఆశ్రయించే కృపను మాకు అనుగ్రహించండి. భారంతో మొరపెట్టే హృదయాన్ని మాకు దయచేయమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ప్రియులు చేసిన ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉంటూ సహాయం చేసిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మీరే వారిని ఫలింపజేయండి, అభివృద్ధిలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మీ దృష్టికి మేము చేసిన పాపాన్ని, అవిధేయతను బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. ఎక్కడైతే మీకు దుఃఖాన్ని కలిగించినామో, ఏ విషయంలో విరోధమైన కార్యాలు చేశామో, ఎక్కడైతే అపవిత్రంగా నడుచుకున్నామో మమ్మను క్షమించండి దేవా. పరిశుద్ధంగా, నీతిమంతులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయండి తండ్రి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా దేవా ఎలాంటి అపవిత్రమైన కార్యాలు చేయకుండా మా హృదయంలో మీ వాక్యాన్ని నింపుకొని మీకిష్టలంగా బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలైన వారు మిమ్మల్ని స్తుతించినప్పుడు, మీకు మొరపెట్టినప్పుడు, మీ మీదనే ఆధారపడినప్పుడు, మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు వారి కష్టాల నుండి, వ్యాధుల నుండి, బాధల నుండి, శోధనల నుండి మీరు వారిని రక్షించినారు దేవా. ప్రతి పరిస్థితిలో మీరు వారిని అత్యధికంగా దీవించినారు దేవా. తోడుగా ఉంటూ సహాయం చేశారు తండ్రి. అయ్యా, వారి బాధలను తీర్చిన దేవుడవు ఈనాడు మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా బాధలను కూడా మీరు తీర్చండి దేవా. మా వ్యాధులన్నింటినీ స్వస్థపరచండి దేవా. మమ్మను కూడా ఉన్నతంగా హెచ్చించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, మీ మేలులు ఉపకారముల చేత మేము కూడా తృప్తి కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఎల్లప్పుడూ మిమ్మల్ని సేవించే బిడ్డలంగా మేముండుటకు సహాయం చెయ్యండి. మీ దృష్టికి నమ్మకస్తులంగా, యథార్థవంతులంగా, అయ్యా మిమ్మను ఆరాధించే వారిమిగా, ప్రతి పరిస్థితిలో మిమ్మల్ని స్తుతించే వారిమిగా మేముండుటకు మీరే మా పట్ల కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, భార్య భర్తల మధ్య కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఈనాడు భర్త లేక పిల్లలతో ఒంటరిగా జీవిస్తున్న సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు పోషించండి, భద్రపరచండి. శత్రువు నుండి, లోకం నుండి కాపాడండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మా కష్టాలు, మా శ్రమలు, మా బాధలు ఎంత పెద్ద అయినా, వాటిని ఎవరూ తీర్చలేకపోయినా, వాటికి అసలు పరిష్కారమే దొరకకపోయినా మేము మాత్రం కృంగిపోకుండా మీపై ఆధారపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రతి బాధను పోగొట్టి మీ వైపు చూసే మనసును మాకు ఇవ్వండి దేవా. పట్టుదలతో ప్రార్థించి గొప్ప విడుదలను పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, పరిచర్య చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రతి పరిస్థితి నుంచి, భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చీకటి శక్తుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వ్యాధి రోగాల నుంచి రక్షించండి దేవా. అయ్యా, అంధకార సంబంధమైన అధికారం నుండి ప్రతి బిడ్డను విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మానసిక రోగంతో, డిప్రెషన్తో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది వారికి ఎదురయ్యే సమస్యలను, కష్టాలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయాలు తీసుకుంటుండగా అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చండి. వారిలో నుండి దురాలోచన తీసివేయండి దేవా. చిన్నవారిని, పెద్దవారిని, వృద్ధులను, ప్రతి బిడ్డను కూడా మీరు రక్షించండి దేవా. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబాలలో సంతోషం లేక, సమాధానం లేక, ఆ జీవితాలలో ఆనందం లేక, నెమ్మది లేక అయ్యా బిడ్డలు ఎంతో బాధతో ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డల కుటుంబాలలో సంతోషం నింపండి దేవా. ఏ పరిస్థితిని బట్టి వారు బాధించబడుతున్నారో, ఏ కారణాన్ని బట్టి బాధను అనుభవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరితనంతో బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. ఆపదల నుండి, కష్టాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎవరైతే మీ పాదాల వద్దకు రాకుండా, మీకు ప్రార్థించకుండా వారి హృదయాలను కఠినం చేసుకుంటున్నారో, లోకంలో పాపంలో జీవిస్తున్నారో, మనుషుల మధ్య ఆనందిస్తున్నారో అట్టి వారందరినీ మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయండి, ప్రార్థించాలన్న మనసును వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మా చింతలను, మా భారాలను, మా యొక్క కష్టాలన్నింటినీ మీపై వేస్తున్నాం దేవా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో మాకు సుఖమైన నిద్రనివ్వండి. మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. బిడ్డలు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతలను ఉంచండి. బిడ్డలకు కావాల్సిన భద్రతా క్షేమాన్ని దయచేయమని, ఏ అంశం గురించి మేము మొరుపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించి మరలా మాకు ఒక సమయాన్ని అనుగ్రహించమని, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.